పాట. ఓ రామ నీ నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో. ఓ రామ నీ నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో. ఎనలేని నీ నామము ఎన్నిసార్లు పలికినా అలుపురాని నామము పలికినా చాలును. ఎనలేని నీ నామము ఎన్నిసార్లు పలికినా అలుపురాని నామము పలికినా చాలును. పాపాలను బాపేతి పరమ పుణ్యనామము, పాపాలను బాపేతి పరమ పుణ్యనామము మరువలేమయా దేవా మరుపురాదయా. ఓ రామ నీ నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో. ఓ రామ నీ నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో. కౌశిక యాగమును కాచినట్టి నామము, వరమున వలిడగా మార్చిన నామము. కౌశిక యాగమును కాచినట్టి నామము, వరమున వలిడగా మార్చిన నామము. రావణాది రాక్షసుల హతమార్చిన నామము, రావణాది రాక్షసుల హతమార్చిన నామము మరువలేమయా దేవా మరపురాదయా. ఓ రామ నీ నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో. ఓ రామ నీ నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో. భక్తి ముక్తిదాయకము సర్వలోకనామము, భక్తి ముక్తిదాయకము సర్వలోకనామము, పదునాలుగు లోకాలు పాలించే నామము. భక్తి ముక్తిదాయకము సర్వలోకనామము, పదునాలుగు లోకాలు పాలించే నామము. ఆపదలను బాపేతి అభయమిచ్చు నామము, ఆపదలను బాపేతి అభయమిచ్చు నామము మరువలేమయా దేవా మరపురాదయా. మరువలేమయా దేవా మరపురాదయా. ఓ రామ నీ నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో.
ఓ రామ నీ నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో.